శ్రీమాత చౌడేశ్వరి దేవి దివ్య జ్యోతుల మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న పాణ్యం మాజీ ఎమ్మెల్యే శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి సతీమణి శ్రీమతి కాటసాని ఉమామహేశ్వరమ్మ గారు మరియు ఎస్వి విజయ మనోహరి కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గం ఓర్వకల్ మండలం స్థానిక ఓర్వకల్ గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకుల ఆహ్వానం మేరకు గ్రామంలో శ్రీ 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 మాతా చౌడేశ్వరి దేవి దివ్య దివ్య జ్యోతుల మహోత్సవం సందర్భంగా పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించిన శ్రీమతి కాటసాని ఉమామహేశ్వరమ్మ గారు మరియు ఎస్వి విజయ మనోహరి గారు. అనంతరం కాటసాని ఉమామహేశ్వరమ్మ గారు మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు గ్రామంలో వారికి ఉండాలని, అందరూ పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొన్నారు.